అవధూత చింతన శ్రీ గురుదేవ datta. ఈరోజు మనం పాకలపాటి గురువు గారి గురించి తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు జంగారెడ్డిగూడెం దారిలో ముండూరు అగ్రహార వాస్తవ్యులైనటువంటి శ్రీవత్స గోత్రీకులు దామరాజు గంగరాజు వెంకమ్మ అనే దంపతుల యొక్క మూడవ సంతానం వెంకట్రామయ్య గారు. అంటే వీరిని వెంకట్రామయ్య గారిని పాకాలపాటి గురువులు అంటారు. సోమేశ్వరరావు, విశ్వేశ్వరరావులు ఆయన యొక్క అన్నలు. 6 మాసాల ప్రాయంలో తల్లిని, 9వ ఏట తండ్రిని కోల్పోయిన వెంకట్రామయ్య ప్రాథమిక విద్య వారి మేనత్తైనటువంటి రామాయమ్మ గారి పర్యవేక్షణలో సాగింది. ఆ తర్వాత 8వ తరగతి దాకా మోతేవారి సత్రంలో ఉంటూ ఏలూరులో సాగింది. ఏ పూర్వజన్మ సంబంధమో కానీ గారపాటి పుల్లయ్య అనే భూస్వామి వెంకటరామయ్యను చేరతీశాడు. ఒకనాడు అర్ధరాత్రి బాబుగారు వెక్కి వెక్కి ఏడుస్తుంటే పుల్లయ్య దుఃఖానికి కారణం ఏంటి అని అడిగితే, అనాథుడిగా భారపు బ్రతుకు ఏడవడం కంటే ఆత్మహత్య చేసుకుంటాను అన్నాడు బాబుగారు. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ స్టార్టింగ్లో పాకాలపాటి గురువు గారు అనాథగా ఉండడం కంటే చనిపోవడం మేలు అని ఆత్మహత్యకు సిద్ధపడ్డారు. ఈ ఆడియో చివరిలో మనం తెలుసుకునేది ఏంటంటే, కష్టాలు అందరికీ వస్తుంటాయి, వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. మొదట్లో గురువుగారు కూడా ఆత్మహత్య చేసుకుందామని అనుకున్న వారు కూడా చిన్నతనంలో తర్వాత తర్వాత వారికి సాధనా పరంగా, మంత్రసిద్ధి పరంగా, యోగం పరంగా ఎటువంటి వారు తారసిల్లారు, వారి ఆలోచనలు ఎలా మారాయి, ఎలా సేవ చేశారు, ఎంతమంది జీవితాలను బాగు చేశారు, వీరే కాకుండా వీరితో పాటు ఎంతోమంది జీవితాలకు వెలుగునిచ్చారు. ఇలా అనాథగా ఉండటం, ఇలా భారపు బ్రతుకు ఈడవడం కంటే ఆత్మహత్య చేసుకుంటాను అన్నాడు బాబుగారు. ఆత్మహత్య మహాపాతకమని తానున్నానని ధైర్యం చెప్పి ఓదార్చి పుల్లయ్య బాబుగారిని తన పక్కలోనే పడుకోబెట్టుకున్నాడు. ఇద్దరూ నిద్రపోయారు. తెల్లవారి లేచి చూస్తే బాబుగారు లేరు. తన కనుమరుగి పారిపోయిన బాబుగారిని తలుచుకొని, ఈ బ్రాహ్మణుడు అన్నంత పని చేయకుండా ఉండుగాక, అంటే ఆత్మహత్య చేసుకుంటానని అన్నారు కదా, అలా చేయకుండా ఉండుగాక అని ఈ పుల్లయ్య గారు పదే పదే దేవుడికి మొక్కుకున్నారు. బ్రతికి ఉంటే ఎప్పుడైనా కలుసుకోవచ్చు అనుకున్నాడు. తాను పడుకున్న పక్కకు కూడా చెప్పకుండా ఆ రాత్రి బాబుగారు పలపాల సూరన్నతో కలిసి ఏలూరు రైల్వే స్టేషన్ చేరారు. అనుకోకుండా కలకత్తా మెయిలెక్కి అక్కడ ఆగింది. స్నేహితునికి వీడ్కోలు చెప్పి రైలెక్కాడు. రైలు గోదావరి బ్రిడ్జిపై నుండి పోతూ ఉండగా గోదావరిలో దూకుదాం అనుకున్నారు. నర్సీపట్నం చేరగానే టీసీ వచ్చి టికెట్ లేదని బాబుగారిని వారించి అక్కడి నుండి ఆంధ్రదేశానికి అంటే అక్కడ ఆ స్టేషన్లో అక్కడికక్కడే బాబుగారిని దింపేశారనమాట.
నర్సీపట్నం రైలు బండి దిగిన బాబుగారు గాలిపటం వల్లే ఊళ్ళు వీళ్ళు కొండలు కోనలు అన్నీ తిరుగుతూ కొన్ని సంవత్సరాల తర్వాత బొబ్బిలి సమీపంలోని కలువరాయి చేరారు. ఆ దినాలలో కలువరాయిలో కావ్యకంఠ వాసిష్ఠ గణపతి మునులు ఉండేవారు. కావ్యకంఠులు మంత్ర తంత్ర జపయోగ సాధనల్లో ఆరితేరిన ఆధునిక బ్రహ్మర్షి. వారి శుశ్రూషలో బాబుగారు అనేక విద్యలను కళలను నేర్చుకుని విద్యుక్తంగా గాయత్రి మంత్ర జప అనుష్ఠానాలు చేసి మంత్రసిద్ధులయ్యారు. పూర్వజన్మలో గడించిన సమస్త ఆత్మవిద్యా నిక్షేపాలు ఆయనలో ఆవిష్కృతమయ్యాయి. బాబుగారిలో బాబుగారి ప్రతిభా పాటవాలు లోకవిదితమైనవి. ఎదుటివారు ఏదైనా గ్రంథం పుటలు తిరగవేస్తున్నా, గిరగిరా తిప్పుతున్నా వారి కండ్లజోడు అద్దాలపై ప్రతిబింబించే అక్షరాకృతులను గమనించి ఆయా పుటల్లోని వ్రాతలు పొల్లుపోకుండా బాబుగారు చదివేవారు. ఆయనకది కంప్యూటర్ మేధస్సు. ఒక్కసారి చదివినది విన్నది ఆయన మేధస్సులో అంకితమైపోయేది. తమ కంటబడిన వ్యక్తి జీవితపు లోపలి పొరల్లోని గుట్టు బాబుగారు తెలుసుకునేవారు. అంటే మనసులో ఎలా ఉంటారు, వాళ్ళు ఏం చేస్తుంటారు ఏంటని మొత్తం చూడగానే తెలుసుకునేవాళ్ళు. ఆయన కన్నుల్లో దివ్యకాంతులు మెరిసేవి, ముఖంలో బ్రహ్మ వర్చస్సు తాండవించేది, విశాల ఫాలం వింత కాంతులు నీలేది. రోగపీడితులకు మందులు మాకులు, మానసిక వ్యాధి పీడితులకు విభూది తీర్థాలు ఇచ్చేవారు. ఆపదల్లో ఉన్నవారు, వివిధ సమస్యలతో సతమతమయ్యేవారు వచ్చి కూర్చుంటే చెప్పకుండానే వారికి నివారణోపాయాలు, సమాధానాలు చెప్పేవారు. వింతబాలుడని ప్రసిద్ధిగాంచిన బాబుగారి దర్శనానికి చుట్టుపట్ల గ్రామాల ప్రజలు రావడం మొదలు కాగానే ఆయన ఉన్నట్లుండి ఎవరికీ చెప్పక కలువరాయి విడిచిపోయి ఆసేతు సీతనగరం అరణ్యాలు, పర్వతాలు, నదీనదాలు, తీర్థ ప్రదేశాలు, యోగ భూములు తిరిగారు. భారతదేశం బయట త్రివిష్టపం, బర్మా, రంగూన్, సిలోన్ అడవుల్లోని సుందర దృశ్యాలన్నీ కూడా బాబుగారు చూశారు. ఈ దేశాల్లో ఆయన చూడని ప్రసిద్ధ పర్వతం కానీ అరణ్యం కానీ లేవు. ప్రకృతిలో ఆయన పొందిన తాదాత్మ్యం చెప్పరానిది. నిద్రాహారాలు మాని అడవులు, కొండలు, నదులు చూస్తూ వారాల తరబడి పరవశులై ఉండేవారు. ఈ పర్యటనలో ఆయన ఆర్జించిన విద్యలు అనేకం. వేద, ఇతిహాస, పురాణ, సాహిత్య, జ్యోతిష్య, మంత్ర, మూలికా వైద్య, పాకశాస్త్రాలన్నింటిలో కూడా ఆయన సిద్ధహస్తులయ్యారు. రమణ మహర్షి, జిడ్డు కృష్ణమూర్తి, టిబెట్ యోగులు, కొత్తలంక యోగి, బాలయోగి, అల్లూరి సీతారామరాజులను కలుసుకున్నారు. ఎందరో శ్రీమంతులు, జమీందారులు బాబుగారిని తమ చెంత నిలుపుకోవడానికి ప్రయత్నించారు. కానీ ఆయన గాలి వలె ఎక్కడా నిలవకుండా తిరిగారు. పట్టణాల కంటే పల్లెలు, పల్లెల కంటే అడవులు, అందులోని గిరిజనులను బాబుగారు చాలా ఇష్టపడేవారు. తాము సాధించిన దివ్యశక్తులతో ఆటవీకుల బాధలు తొలగించి వారికి ఆరాధ్యులయ్యారు.
రామాయణ పారాయణం, రామ పట్టాభిషేక ఉత్సవాలు చేయించటం, అర్హులకు రామ మంత్రోపదేశం చేయటం బాబుగారికి ఇష్టమైన పనులు. ఆయన అస్ఖలిత బ్రహ్మచారి. భిక్షాపాత్ర ధరించి అప్పుడప్పుడు అడవుల సమీపం గ్రామాలలో తిరిగేవారు. కలువరాయి విడిచిన తర్వాత బాబుగారు బొబ్బిలి సమీపంలోని షిరిడీ గ్రామంలో కొంతకాలం ఉన్నారు. అక్కడి యువకులను చేరతీసి భజనలు నేర్పించారు. తర్వాత పాలకొండలో 6 సంవత్సరాలు ఉన్నారు. అక్కడంటూ టెక్కలి, సాలూరు, బొబ్బలి మొదలైన చోట్లకు వస్తూ ఉండేవారు. బొబ్బిలి సంస్థానం పిల్లలు వీరితో జట్టుగా తిరిగేవారు, ఆ సంస్థానం యొక్క పిల్లలందరితో కూడా. ఆ తర్వాత బాబుగారు పాలకుర్తి కృష్ణమూర్తి అనే వారి ఇంటికి శంకుస్థాపన చేశారు. ఈ కృష్ణమూర్తి గారు శ్రీమంతుడు. ఆ తర్వాత వడ్డాది మాడుగుల రహదారిపై బాబుగారి కోసం వీరు ఒక పెద్ద ఇల్లు, ఆ ఇంట్లో 10,000 రూపాయల అమూల్య గ్రంథాలు ఏర్పాటు చేశారు. బాబుగారిని దర్శించే వారి కోసం భోజన సౌకర్యాలు ఏర్పాట్లు చేశాడు. మాడుగుల సంస్థానం మేనేజర్ కూరుమిల్లి సత్యనారాయణకు బాబుగారిపై అమిత భక్తి. ఆ తర్వాత బాబుగారు అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలు, అడవులు అన్నీ కూడా తిరిగారు. ఎన్నో చోట్ల ఆశ్రమాలు స్థాపించారు. గిరిజన ప్రాంతాలన్నా గిరిజన ప్రజలన్నా బాబుగారికి చాలా ఇష్టం. బాబుగారు ఈ విధంగా అడవి పల్లెలు తిరుగుతూ ఉండగా నర్సీపట్నం సమీపాన గల పాకలపాడులో ఒక సంఘటన జరిగింది. ఆ గ్రామంలో శ్రీమద్ భాగవతం ప్రవచనం జరుగుతూ ఉన్నది. ఈ భాగవత ప్రవచనం జరిగేటప్పుడు ఈ పౌరాణికుడు చాలా పెద్ద పండితుడు అనమాట. ఇతను ఈ పద్యాలు చదువుతూ ఉండగా బాబుగారు లేచి, అక్కడ బాబుగారు ఎలా ఉన్నారు చూడ్డానికి, మాసిపోయిన గుడ్డలతోటి ఒక భిక్షాపాత్ర ధరించి ఉన్నారు మొదటిలో. బాబుగారు ఆ పండితుడితో 2 శ్లోకాలు తప్పు, మీరు ఈ విధంగా చెప్పారు, దాని అర్థం భావం అన్నీ కూడా చాలా వివరంగా చెప్పారు. అప్పుడు ఆ పండితుడు బాబుగారు సామాన్యుడు కాదు, ఎంతో గొప్ప వ్యక్తి అని చెప్పి చెప్పారు. బాబుగారు గొప్ప గురువులని, గొప్ప తపశక్తి కలవారని ఇంక అక్కడ అందరికీ తెలిసిపోయి వారందరూ కూడా ఎంతో రిక్వెస్ట్ చేస్తే ఇంకా గురువుగారు పాకాలపాడులో అక్కడే నివాసం ఏర్పరచుకున్నారనమాట. వారు నివసించే చోటు చుట్టుపట్ల ప్రకృతి పచ్చగా ఉండేది ఎప్పుడు కూడా. భూమి తల్లి పులకరించి పూలు, పండ్లు, కూరగాయలు, ధాన్యాలు పుష్కలంగా ప్రసాదించేది. బాబుగారు శాంతమ్మను చేపట్టని అపర ఋష్యశృంగులు. ఋష్యశృంగ మహర్షి మెట్టిన చోటు సుభిక్షంగా ఉండేదని రామాయణ కథ. పాకాలపాటి గురువులు పాదం పెట్టిన మేర సస్యశ్యామలం అయ్యేది. వారి ఆశ్రమ ప్రాంతంలో క్రూరసత్వాలు, వన్యమృగాలు తమ తమ సహజ క్రౌర్యాన్ని, వైరాన్ని విస్మరించి ప్రశాంతంగా మసులుకొనేవారు. ఒకసారి వారు కొండపైన మండు టెండలో తపస్సు చేస్తూ ఉంటే దాపట వలపట రెండు పెద్ద పెద్ద పులులు బాసటగా నిలిచి ఎండ తగలకుండా తమ తలలను గొడుగు వలె పట్టి సేవ చేసేవట. ఆ దృశ్యం ఒక విజయవాడ భక్తుడు కావ్యబద్ధం చేశాడు.
ఒకసారి విక్రమదేవవర్మ తమ ఆస్థానంలో గొప్ప విద్వత్ కవి సమ్మేళనం ఏర్పాటు చేశారు. తిరుపతి వెంకట కవులు, కొప్పరపు కవుల వంటి ఉద్దండులు ఆ సమ్మేళనానికి వెళ్ళారు. మహారాజు గారు ఒక జటిల సమస్యను పూరించవలసిందిగా పండిత కవులను కోరారు. వారు 5 నిమిషాల వ్యవధి కోరారు. ఆ సభలో ఒక మూలన కూర్చున్న మన బాబుగారు లేచి సమస్యను అలవోకగా పూరించారు. మహారాజుతో పాటు పండిత కవులందరూ కూడా సాధువాదాలన్నీ కూడా అన్ని డిస్కషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత అది కరెక్ట్ అని చెప్పి పలికారు. మహారాజు బాబుగారిని తమ ఆస్థాన కవులుగా ప్రకటించి సన్మానించారు. మంచి వసతి, గౌరవభృతి కల్పించారు. ఆ వార్తను పత్రికల్లో చదివిన ఆ మొదటిలో గ్రామ ప్రజలందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇంత అమూల్యమైన మనని మనం పోగొట్టుకున్నాము అని చెప్పేసి వాళ్ళు బాధపడ్డారు. ఆ తర్వాత పుల్లయ్య గారికి బాబుగారి గురించి వివరాలు ఇలా ప్రతి చోట ఇలా అన్నీ తెలుస్తూ ఉండటం వల్ల పుల్లయ్య గారు బాబుగారిని కలిశారు. ఆ తర్వాత కొన్ని రోజులు బాబుగారు పుల్లయ్య గారితో నివాసం ఉన్నారు మండూరు గ్రామంలో. పాకాలపాటి గురువులు మంత్రసిద్ధులు, యోగసిద్ధులు. వారు సాధించిన అద్భుత శక్తులు కొన్ని మాత్రమే లోకవిదితమైనవి. వెంపరాల పద్మనాభం కొడుకు 8 ఏండ్లు వచ్చినా మాటలు రాకపోతే పాకలపాటి గురువులను ఆశ్రయించారు. గురువుగారు తేనెలో గాయత్రి మంత్రం వ్రాయించి ఉపనయనం చేయించారు. కుర్రవానికి మాటలొచ్చాయి. బాబుగారి బంధువు ఒక ఆమె ముండూరు నుండి బాబుగారు జరిపించే భాగవత సప్తాహానికి వెళ్ళింది. పోతూ నర్సీపట్నం కర్ణం భార్యను తోడుకుపోయింది. అక్కడున్న వారందరికీ ఆశ్రమం, సప్తాహ వేదిక, బాబుగారు కనబడుతున్నారు. కానీ కర్ణం గారి భార్యకు మాత్రం బాబుగారు కనబడటం లేదు. అంటే బాబుగారు ఎవరికి కనబడాలో వారికి మాత్రమే కనబడతారనమాట. అది వారి ఇష్టం. వాళ్ళకి కనబడద్దు అనుకుంటే కనబడరు. మహాత్ముల దర్శనం వారు తలుచుకుంటేనే కదా సులభ సాధ్యం. బాబుగారిది అక్షయహస్తం. వారు ఇద్దరికి కావలసినంత అన్నం, కూరగాయలు వండి దేవునికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదం ఇంకెందరికి పెట్టినా సరిపోయేది. వంటకాల పాత్రలపై మూతలుంచి వడ్డిస్తే ఆ పాత్రల్లో అన్నము, కూరలు అక్షయంగా ఊరేవి. పుల్లయ్యకు ఒకసారి ఈ అనుభవం అయింది. రేషన్ దినాల్లో బాబుగారు 40 దినాలు తమ ఆశ్రమంలో యజ్ఞం చేయించారు. వేల సంఖ్యలో వచ్చిన భక్తులకు ఆ అడవిలో షడ్రసోపేతమైన భోజనాలు పెట్టించారు. ఆశ్రమానికి బియ్యం మొదలైన సరుకులు దొంగతనంగా చేరవేస్తున్నారో ఏమో అని ప్రభుత్వ అధికారులు కాపలా పెట్టించారు. ఆశ్రమం అంతా ఎతికినా 3 రోజులు పరిశీలించినా కూడా ఎక్కడైనా 10 పిడికెళ్ళైనా బియ్యం లభించలేదు. అంటే అంతమంది తింటున్న బియ్యం ఎక్కడి నుండి వస్తున్నాయి అని చెప్పేసి వీళ్ళకి అనుమానం వచ్చేసింది. వెతికితే కనిపించలేదు. బాబుగారు అధికారులతో, ఈ 40 దినాలే కాదు, నా ఆశ్రమానికి వచ్చే వారికి ఎన్నడూ తిండి కొరత ఉండదు అన్నారు. పోలీసు, అటవీ అధికారులకు మతులు పోయాయి. ఆ కీకారణ్యంలో సిగరెట్లు కాల్చటం అలవాటున్న అధికారులకు నాలుకలు పీక్కుపోతుంటే బాబుగారు తమ సిగరెట్ పెట్టె నుండి అక్షయంగా సిగరెట్లు తీసి ఇచ్చారు. ఈ వింత చూసి అధికారులు బాబుగారు భక్తులైపోయారు. పాకాలపాటి గురువులు ఏకకాలంలో పెక్కుచోట్ల కనబడేవారు. గిరిజనులు పవిత్ర హృదయములు, అమాయకులు కనుక ఋషి సంతానమని బాబుగారి అభిప్రాయం. గిరిజనులందరూ ప్రత్యేకంగా కోయలు బాబుగారిని దైవ సమానంగా కొలిచేవారు. ఆటవికుల్లో మంత్రగాళ్ళు, కట్టుబోతు విద్యల వారు, వెజ్జులు ఉంటారు. వాళ్ళ క్షుద్రశక్తులన్నీ కూడా బాబుగారి తపశ్శక్తి ముందు సూర్యుని ముందు మినుగురు పురుగులయ్యాయి. బాబుగారు సలసలా మసలే నీళ్లు గిరిజనులతో స్నానం పోయించుకునేవారు. ఆటవికులకు భక్తి ప్రపత్తులు నేర్పి ఆరోగ్య భోగ భాగ్యాలు ప్రసాదించారు. వారిని సన్మార్గంలోకి తిప్పి వసతులు కల్పించి వ్యవసాయ యోగ్యమైన ప్రాంతాలు వెదికి వెదికి చూపించారు. దాదాపు 300 పల్లెలను పెంపొందించారు. 900 దేవాలయాలు ప్రతిష్ఠించారు. ప్రతి గ్రామంలో ఒక మేకును పాతించి అక్కడ ఒక అఖండ దీపం వెలిగించి ఆ జ్యోతి సన్నిధిలో ప్రతిదినం రామ భజనలు సాగే ఏర్పాటు చేశారు. తమ శక్తిని ఆ దీప శిఖల్లో నిలిపారు. ఆటవికులు తమ కష్ట నష్టాలు ఆ దీపంతో చెప్పుకుంటే అవి సమసిపోయేవి. ఆహా! బాబుగారు తమ చేతికందిన ఆకు ఇస్తే ఎటువంటి రోగాలైనా మటుమాయమయ్యేవి. గిరిజన గ్రామాల్లో ఈతి బాధలు, పశుమార కాది ఉపద్రవాలు బాబుగారు తొలగించారు. బాబుగారితో పాటు ఎక్కిరాల భరద్వాజ, చిట్టిబాబు, నర్సీపట్నం చిన్నబాబు, కాల్టెక్స్ పిఎస్ఎస్ వర్మ గిరిజన గ్రామాలు తిరిగి శ్రీవారు ప్రదర్శించిన అద్భుతాలు అనేకం చూశారు. ఈ శతాబ్దపు మరొక మహాపురుషులు ఎక్కిరాల కృష్ణమాచార్యులంటే బాబుగారికి అభిమానం. ఆచార్యుల వారి మూలంగానే భరద్వాజులు గారు, వర్మగారు బాబుగారికి సన్నిహితులయ్యారు. వర్మగారు ఒకసారి భీమసింగి ఆశ్రమంలో బాబుగారికి పాదసంవాసం చేస్తుంటే లక్షల జనం కాగడాలతో పర్వతం ఎక్కుతున్న దృశ్యం కనిపించింది. దండకారణ్యం మధ్య భాగంలో శ్రీరాముడు సంచరించిన పుణ్యభూములు వర్మగారికి బాబుగారు చూపించారు. అంటే ఆ దృశ్యానికి అర్థం అదనమాట. శ్రీరాముడు సంచరించిన పుణ్యభూములు అప్పుడు అక్కడ బాహ్య దృష్టికి కనపడిని ఋషి ఆశ్రమం ఉందని బాబుగారు చెప్పారు. బ్రహ్మచారిగా ఉండవలచిన ఎక్కిరాల భరద్వాజ గారిని పెండ్లి చేసుకోవడానికి ఒప్పించింది కూడా గురువుగారి దివ్యశక్తియే అంటారు. పాకాలపాటి గురువుల వేషధారణ, అలవాట్లు, వ్యక్తిత్వం చాలా విశిష్టమైనవి. నెత్తికి క్రాపింగ్, కాళ్లకు బూట్లు, చేతిలో సిగరెట్లు, గ్లాస్గో పంచె చొక్కా, చేతికి గడియారం ధరించి సంపన్న గృహస్థవలె కనపడేవారు. వారు ఉదయమే స్నానం, జపం ముగించి ఇస్త్రీ మడతలు ధరించి తమను చూడవచ్చిన వారితో టిఫిన్, కాఫీలు ఆరగించి పురాణాలో ప్రబంధాలో వినిపిస్తూ వ్యాఖ్యానించేవారు. ఆయన ఎవరి వద్ద డబ్బులు తీసుకునేవారు కాదు. తమతో ప్రయాణం చేసేవారి ఖర్చులు కూడా తామే భరించేవారు. ఆశ్రమానికి వచ్చేవారికి మృష్టాన్న భోజనం పెట్టేవారు.
చాకలికి మంగలికి పుష్కలంగా డబ్బులిచ్చేవారు. దినం ఒక రోజులో 25 ప్యాకెట్ల సిగరెట్లు కాల్చేవారంట. తమ ఎదుట పొగ త్రాగడానికి బిడియపడేవారికి తామే సిగరెట్లు ఇచ్చేవారు. మనస్సులో ఆ తలంపు రావటం ఒక్కటే, ఆ పని చేయడం వేరే కాదు. అంటే ఆలోచన వచ్చినా ఆ పని చేసినా సమానమే అని అంటున్నారు. అంటే ఆలోచన కూడా రాకూడదు, వస్తే చేసేయడమే మంచిది అనేవారు. టాక్సీ డ్రైవర్ డబ్బు తీసుకోకపోతే ఆ నోట్లు చింపేసేవారు. వర్మగారు అడిగితే మనం ఇవ్వటానికి సంకల్పం చేసిన తర్వాత ఆ డబ్బు మనది కాదు, వారైనా తీసుకోవాలి లేదా పారేయాలి అనేవారు. 50-60 బిందెల సలసలా మసిలే వేడి నీళ్ళ స్నానం చేసేవారు. వందల మందికి సునాయాసంగా మంచి వంటలు చేసి వడ్డించేవారు. వారి ఆకారం మంచి తిండి పుష్టి ఉన్నట్లు కనపడేది, కానీ చాలా స్వల్పంగా తినేవారు. బాబుగారు ప్రతిదినం డైరీ వ్రాసేవారు. తాము చేసే పనులు, తమను చూడటానికి వచ్చిన వారి విశేషాలు, పర్యటించిన ప్రదేశాలు, మనోహర దృశ్యాలు, ఆలయ ప్రతిష్టాపనలు వ్రాసేవారు ఆ డైరీలో. 1960 శివరాత్రి కిటిమలలో పెద్ద గడ్డలో స్నాన జపములు సంతృప్తికరంగా జరిగినవి అని కూడా వ్రాసుకున్నారు. గురువుగారికి సద్గ్రంథ పఠనం అంటే చాలా ఇష్టం. రామాయణ, భారత భాగవతాదులు, భవభూతి ఉత్తర రామచరిత్ర, పాండురంగ మహత్యం వారి అభిమాన గ్రంథాలు. హిందీ కళ్యాణ్ పత్రికలో శ్రీచక్ర పేరుతో అచ్చైన కథలు విడిగా తీసి బైండింగ్ చేయించుకొని తాము తరచుగా చదువుకునేవారు. ఆశ్రమానికి వచ్చిన వారికి వినిపించేవారు. ఆయా గ్రంథాలు చదువుతూ తాదాత్మ్యం పొందేవారు. కన్నులు ఆశ్రపూరితములయ్యేవి, అశ్రుపూరితాలయ్యేవి. తరువాతి భాగం చదవలేక నిట్టూరుస్తూ కొండల మీద చెట్లపైకి ఆకాశంలోకి చూచేవారు. పట్టుదల, నిర్భీకత వారి విశిష్ట గుణాలు. తలపెట్టిన పని అయ్యేదాకా విశ్రమించలేదు. ఉన్న పలంగా కొండ ఎక్కాలనుకుంటే ఎక్కేయటమే. వంట సామాగ్రి, పాత్రలు సైకిల్కి కట్టి నడిపించుకుంటూ కొండపైకి పోయి శిఖరాన వండుకొని కావలసినంతసేపు ఉండి మరలా సైకిల్కు కట్టుకుని దిగి వచ్చేవారు. రాత్రుల్లో కొండపైన తిరుగుతుంటే వారి దేహం పల్లెవాండ్రకు పెట్రోమాక్స్ లైట్ తిరుగుతున్నట్లు కనిపించేదట. అంటే అంత దేదీప్యమానంగా వారి శరీరం వెలుగుతూ ఉంది. కాలినడకన రాత్రనక పగలనక అప్పుడప్పుడు దినం 30-40 మైళ్ళు నడిచేవారు. ఒంటరిగా క్రూర మృగాలు, విషసర్పాలున్న ప్రదేశాల్లో ప్రకృతి ఒడిలో పసికందు వలె సంచరించేవారు. అన్యత్వ భావన ఉంటేనే భయం అనేవారు. అంటే వాళ్ళు వేరు మనం వేరు అని అనుకుంటేనే భయం అనేది ఉంటుంది.
అంతా బ్రహ్మం, బ్రహ్మమే నేను, బ్రహ్మాండమంతా ఒకటే అని వారి ఉద్దేశం. వారిది మంచి ఆరోగ్యం. 1956 ప్రాంతంలో తీవ్రంగా జబ్బుపడ్డారు. ఏ మందులు పనిచేయలేదు. యోగ పురుషులు ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారి మందు గుణం ఇచ్చింది. అందుచేత ఆచార్యుల వారంటే గౌరవభావం. వారిని ఆచార్య బాబు అని పిలిచేవారు. ఆచార్యుల వారి తండ్రి అనంతాచార్యుల వారి ఎడ పూజ్యభావం ఉండేది. పాకాలపాటి గురువులకు అత్యంత పూజ్యులు కావ్యకంఠ గణపతి మునులు, రమణ మహర్షి, స్వామి శివానంద ప్రభృతులు. పాకాలపాటి గురువులు పరబ్రహ్మ అనుభవంలో మునిగి ఉండేవారే అయినా పరబ్రహ్మ అంటే ఎప్పుడు కూడా వాళ్ళు పరబ్రహ్మంతో ఆనందంతో ఉంటారు అని చెప్తున్నారు. అయినా కూడా స్నానం చేసిన తర్వాత అగరబత్తి వెలిగించి ఎదుట దేవుడి ఫోటో ఏమీ లేకపోయినా కూడా నమస్కరించేవారు. వారు అనిద్ర యోగులు, అంటే ఎప్పుడూ నిద్రపోలేదు వాళ్ళు. వారు ఎప్పుడూ నిద్రపోని వాడే మహాపురుషుడని వారి అభిప్రాయం. నిద్ర, మెలకువ, స్వప్నావస్థలు ఈ మూడింటికి అతీతంగా తానుండి వాటి చేత తాకబడక వాటిని గుర్తించగలవాడు ఎవరో వారే పురుషుడంటే, లేనివాడు పురుషుడు కాదు అన్నారు. ఒకసారి వర్మగారు స్వామివారి పాదాలు ఒత్తుతూ ఉంటే ఈ వర్మగారు వారిని అడిగారు, మీరు ఎప్పుడు పడుకోరా అని. అప్పుడు వారు తాము నిద్రైపోమని చెప్పారు. ఆ రాత్రే గురువుగారు వర్మకు ధ్యానం చేసే విధానం బోధించారు. వర్మగారు గురువుగారు వెంట 7 దినాలు పర్యటించినప్పుడు 20,000 సంవత్సరాల కాలగతి, దాని పరిణామాలు, సముద్రాల్లో మార్పులు, 60,000 సంవత్సరాల కాల పరిమితిలో ధృవాలు భూమధ్య రేఖగాను భూమధ్య రేఖ ధృవాలుగాను మారటం, జీవ పరిణామం, భూఖండాలలో మార్పులు చాలా వివరంగా ఇవన్నీ కూడా గురువుగారు వర్మగారికి చెప్పారు. గురువుగారి అభిప్రాయంలో జ్ఞాని, సిద్ధుడు, భక్తుడు ఈ ముగ్గురి కార్యకలాపాల్లో మాత్రమే తేడాలుంటాయి, కానీ వారి అనుభవంలోనూ స్థితిలోనూ తేడా ఏమీ ఉండదు అని చెప్తున్నారు. ఎలా అంటే, జ్ఞాని డబ్బు తయారు చేస్తాడు, సిద్ధుడు దాన్ని లోకహితం కోసం వివిధ కార్యాలకు వినియోగిస్తాడు. వినియోగించగా వచ్చిన ఫలితాలైన దైవశక్తిని అంతటినీ రెవెన్యూ ఒక పన్నులాగా భక్తుడు కూడబెడుతూ ఉంటాడు. ఈ ముగ్గురు చేసేది దైవకార్యమే, ముగ్గురు అవసరమే. ప్రాణి, పదార్థము ఈ పరిస్థితుల చేత కట్టుబడిన వాడే ముక్తుడని గురువుగారి నిర్వచనం. వారి దృష్టిలో దైవకృపకు సాధనకు తేడా లేదు. రుణానుబంధం ఉన్నప్పుడు గార్హస్థ్యం నిర్వహించటమే శ్రేయస్కరమని వారి తీర్మానం.
సహాయం చేయనున్న వారి నుండి కొంత సేవను, శరీర కష్టాన్ని అనగా కాయికాన్ని స్వీకరించవలసి ఉంటుంది అనేవారు. ఆ విధంగా వారిని కర్మ నుండి ముక్తులను చేయడం జరుగుతుంది అని చెప్పారు. చెప్పకూడని, చెప్పదలచని విషయం ఉంటే ఏదైనా చెప్పకూడదు అని అనుకున్నారనుకోండి, అప్పుడు మౌనంగా ఉండేవాళ్ళంట. శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు పాకలపాటి గురువు గారిలో గమనించిన మూడు విశేషాలు ఏంటంటే, ఆ మహారణ్యంలోని సర్వజీవులు, క్రూర మృగాలు, దొంగలు వారి అధీనంలో ఉండేవారు. అన్నీ కూడా స్వామివారు గురువుగారు ఏది చెప్తే వాటి ఆజ్ఞను పాలించేవి. వారి దర్శనానికి హఠాత్తుగా ఎందరు వచ్చినా కూడా కొలది నిమిషాల్లో అందరికీ భోజనాలు పెట్టేవారు. 3, తాము ధరించిన ఇస్త్రీ మడతలు నలిగిపోతే వెంటనే మార్చుకునేవారనమాట. ఒక్కొక్క నాడు 4-5 జతలు మార్చేవారు. ఈ అద్భుతాలు గమనించిన భరద్వాజ గారు గురువుగారి ఇల్లు ఎక్కడుంది అని చెప్పి తెలుసుకొని సోదా చేస్తే అంతమందికి సరిపడే వంట పాత్రలు కానీ, దినుసులు కానీ, ఇస్త్రీ మడతలు కానీ కానరాలేదు. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చావో ఎక్కడికి పోయావో తెలియదు. ఆ వస్తువులు కానీ బట్టలు కానీ ఎక్కడి నుండి వచ్చాయో తెలియలేదు. ఇవన్నీ మీరు ఎలా చేయగలుగుతున్నారని చెప్పి మాస్టర్ గారు ప్రశ్నిస్తే గాయత్రి మంత్రసిద్ధి అని గురువుగారి సమాధానం. పాకాలపాటి గురువులు మంత్రసిద్ధులన్నమాట. మంత్రానికి ఆయువు పట్లైన శక్తి, బీజం, కీలకం, ముద్ర వీటన్నిటి యొక్క రహస్యం తెలుసుకొని వినియోగించిన మహాపురుషులు ఆయన. పాకాలపాటి గురువులకు తాము దేహం ఎన్నడూ చాలించేది తెలిసినా కూడా ఆ విషయం ఆశ్రమవాసులకు కానీ శిష్యులకు కానీ చెప్పలేదు. ఎక్కిరాల భరద్వాజ గారిని వివాహానికి ఒప్పించినప్పటి మాటల్లోనూ, ఆశ్రమం నుండి విశాఖపట్నం వచ్చి ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారి ఇంట్లో ప్రసంగించినప్పటి మాటల్లోనూ వారు త్వరలోనే దేహం చాలించే సూచనలున్నవి అని అర్థమైంది. సౌమ్య సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి శుక్రవారం శివరాత్రి పర్వదినం మార్చి 6వ తారీఖు 1970వ సంవత్సరం లింగోద్భవ సమయంలో తమ దేహం చాలించినారు. ఆనాడు నర్సీపట్నం వద్ద సుబ్బరాయుడుపాలెం శివాలయంలో రుద్రాభిషేకం చేయించి బ్రాహ్మణులకు ఉదారంగా దక్షిణలిచ్చి ఒక భక్తుని ఇంటికి వెళ్ళారు. బహిర్దేశానికి పోయి వచ్చి నీరసంగా ఉంది అన్నారు. మంచం మీద కూర్చుండి సిగరెట్ కాల్చారు. ఉన్నట్లుండి నిటారుగా కూర్చుండి తమను తామే, అంటే ఆయనకి ఆయన ఇలా అనుకుంటున్నారు, వెదవా ఇంకా ఏమి సిగరెట్ రా, రామారామ అనుకో అంటూ హెచ్చరించుకొని సిద్ధాసనంలో కూర్చున్నారు. రామా అంటూ 3 సార్లు కేక వేసి కండ్లు మూసుకున్నారు. అంతే, ఆ కన్నులు మరలా తెరవలేదు. వారి శరీరం పక్కకు ఒరిగిపోయింది. భక్తుడు పట్టుకొని పరుండబెట్టాడు. ఆ వార్త విని భక్తులంతా పోగయ్యారు.
అంతకుముందే గురువుగారు తమ శరీరాన్ని నర్సీపట్నం సమీపాన బలిఘట్టం వద్ద వారాహి నది ఉత్తరవాహిని తీరాన దహనం చేయవలెనని ఆదేశించారు. వారి ఆదేశానుసారం భక్తులు అంత్యక్రియలు చేసి అవశేషాలతో సమాధి మందిరం నిర్మించారు. అక్కడ ఏటేటా శివరాత్రి నాడు వైభవంగా వారి ఆరాధన ఉత్సవాలు జరుగుతున్నాయి. గురువుగారి పార్థివ శరీరం కనుమరుగైపోయిన తరువాత కూడా భక్తులకు స్థూల రూపంలో దర్శనమిచ్చిన సంఘటనలు అనేకం ఉన్నాయి. పాకలపాటి గురువులు గడ్డం, మీసాలు, కాషాయం, కమండలం ధరించని యోగిరాజు. నెత్తికి క్రాపింగ్, మేనికి గ్లాసు, మడతలు లేని చొక్కా, కాళ్లకు బూట్లు ధరించిన భోగిరాజు. ఆయన గాయత్రీ మంత్రశుద్ధులు, సంకల్ప సిద్ధులు, ఆటవికులకు ఆరాధ్య దైవం, కోయల పాలిటి కొంగు బంగారం, ప్రకృతితో తాదాత్మ్యం పొంది పరమాత్మల ప్రతినిధి అయిన ఆంధ్రయోగి. ఆయన వ్యక్తి కాదు, శక్తి. స్వస్తి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ datta. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ శ్రీ గురుదేవ datta ఆడియోస్. మీకు నచ్చితే పక్కన ఉన్నటువంటి బెల్ని కూడా కొట్టండి. నేను పెట్టే ప్రతి ఆడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీ జీవని.